Bhaskars area YouTube channel కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేవాదాయ శాఖలో ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి మరి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం మనందరూ కూడా తెలిసిందే. మరి ఈ నోటిఫికేషన్ కు చాలా మంది అభ్యర్థులు కూడా దరఖాస్తు చేశారు. మరి ఎవరైతే ఈ ఇంజనీరింగ్ పోస్టులకు దరఖాస్తు చేశారో వారికి రేపు రాత పరీక్షలు ఉండబోతున్నాయి. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవాదాయ శాఖలో ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి రేపు రాత పరీక్షలు. దేవాదాయ శాఖలో డెబ్బై ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి సంబంధించి అభ్యర్థులకు ఆదివారం అనగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ రాత పరీక్షలు నిర్వహించనున్నారు. ముప్పై ఐదు ఏఈఈ సివిల్, ఐదు ఏఈ ఎలక్ట్రికల్, మరో ముప్పై టెక్నికల్ అసిస్టెంట్ సివిల్ పోస్టులు కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేసేందుకు దేవాదాయ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. నియామక ప్రక్రియను ప్రభుత్వ ప్రముఖ సంస్థ ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాకు అప్పగించింది. కాగా సివిల్, ఎలక్ట్రికల్, ఏఈ పోస్టుల కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఆదివారం ఉదయం, సివిల్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఆదివారం మధ్యాహ్నం విజయవాడ విఆర్ సిద్ధార్థ్ ఇంజనీరింగ్ కాలేజీలో రాత పరీక్షలు నిర్వహించనున్నట్టు ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో రిక్రూట్మెంట్ సర్వీస్ విభాగం హెచ్ఓడి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రాత పరీక్షలకు సంబంధించి అర్హులైన అభ్యర్థులందరికీ హాల్ టికెట్లు పంపించామని, అర్హుల జాబితా రాష్ట్ర దేవాదాయ శాఖ అధికారిక వెబ్సైట్ లోను engineering staff college of India website లోను చూసుకోవచ్చని పేర్కొన్నారు. ఏదైనా కారణంతో హాల్ టికెట్ అందని వారు మరి రాత పరీక్షా కేంద్రం వద్ద కూడా డూప్లికేట్ హాల్ టికెట్లను అందజేసే ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. డూప్లికేట్ హాల్ టికెట్ కోసం అభ్యర్థులు తమ ఒరిజినల్ ఆధార్ గుర్తింపు కార్డుతో పాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తెచ్చుకోవాలని సూచించారు. కాబట్టి ఎవరైతే మరి ఈ ఇంజనీరింగ్ డెబ్బై ఇంజనీరింగ్ పోస్టులకు దరఖాస్తు చేశారో అటువంటి వారు ఈ సమాచారాన్ని అంతా కూడా గుర్తించాలి. మరి ఎవరైతే ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసి అర్హత సాధించారో అటువంటి వారికి సంబంధించిన హాల్ టికెట్లు అనేవి వెబ్సైట్ లో అందుబాటులో ఉన్నాయని, మరి ఇప్పటికే ఆ వెబ్సైట్ లో ఉన్నటువంటి హాల్ టికెట్ను కూడా అభ్యర్థులకు అందజేయడం జరిగింది అని కూడా ఇక్కడ పేర్కొన్నారు. ఒకవేళ ఏదైనా కారణం చేత హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నటువంటి పక్షంలో మరి ఎగ్జామ్ సెంటర్ కూడా హాల్ టికెట్లు ఎగ్జామ్ సెంటర్ వద్ద కూడా హాల్ టికెట్లు అది కూడా డూప్లికేట్ హాల్ టికెట్లు అందజేసే ఏర్పాట్లు చేశారని, కాకపోతే దీనికోసం ఒరిజినల్ ఆధార్ కార్డు అనేది చూపించాల్సి ఉంటుందని, దాంతో పాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా తీసుకువెళ్ళవచ్చు అంటూ ఇక్కడ పేర్కొన్న విషయాన్ని చూస్తూ ఉన్నాం. మరి ఎవరైతే ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేశారో వారికి పరీక్ష అనేది విజయవాడలోని విఆర్ సిద్ధార్థ్ ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద మరి పరీక్ష అనేది ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంటుంది. దాంతో పాటు మరి ఉదయం కొద్ది మందికి, మధ్యాహ్నం ఆదివారం మధ్యాహ్నం కొద్ది మందికి పరీక్ష ఉన్న విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. సివిల్, ఎలక్ట్రికల్, ఏఈ పోస్టుల వారికి ఆదివారం ఉదయం, సివిల్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాల వారికి ఆదివారం మధ్యాహ్నం పరీక్ష ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఇక గెస్ట్ ఫ్యాకల్టీ లెక్చరర్ల పోస్టులకు వాకిన్ ఇంటర్వ్యూ ఇరవై ఏడవ తేదీన, దానికి సంబంధించిన సమాచారం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ మత్స్య విశ్వవిద్యాలయంలో తాత్కాలిక ప్రతిపాదికన గెస్ట్ లెక్చరర్స్ నియామకం కోసం ఈ నెల ఇరవై ఏడవ తేదీన తాడిగడపలోని వర్సిటీ క్యాంప్ ఆఫీస్ లో వాకిన్ ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్టు university officer in special duty O S D O Sudhakar శుక్రవారం ఓ ప్రకటనలో వెల్లడించారు. Instructional fresh water fish farm విభాగంలో రెండు, fisheries resource management instructional brackish water fish farm విభాగంలో ఒక్కొక్కటి చొప్పున ఈ పోస్టులు భర్తీ చేయనున్నట్టు చెప్పారు. Indian Council of Agriculture Research గుర్తింపు పొందిన మత్స్య లేదా పశు వైద్య లేదా వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో నాలుగేళ్ల Bachelor of Fisheries Sciences B F S C course తో పాటు రెండేళ్ల Master of Fisheries Science M F S C కోర్సుల్లో కూడా ఉత్తీర్ణులై ఉండాలని అన్నారు. సంబంధిత సబ్జెక్టులో ఐసిఏఆర్ నెట్ లేదా పిహెచ్డి అర్హత పొంది ఫామ్ పోస్టుల కో ఆక్వా రంగంలో కనీసం ఒక సంవత్సరం అనుభవం కలిగి ఉండాలని అన్నారు. ఈ అర్హతలు కలిగిన అభ్యర్థులు ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉదయం పది గంటలకు నిర్వహించే వాకిన్ ఇంటర్వ్యూలకు హాజరు కావాలని కోరారు. ఇతర వివరాల కోసం zero eight double six three five double zero five six జీరోలో సంప్రదించాలని సూచించారు. కాబట్టి ఈ గెస్ట్ ఫ్యాకల్టీ లెక్చరర్ ఉద్యోగాల భర్తీకి ఇరవై ఏడవ తేదీన వాకిన్ వాకిన్ ఇంటర్వ్యూలు అనేవి నిర్వహిస్తున్నారు. మరి ఇక్కడ పేర్కొన్నటువంటి అర్హతలు ఉన్నటువంటి వారు మరి ఈ ఇంటర్వ్యూకు హాజరు కావచ్చు. ఇక యూజీసీ నెట్ ఫలితాలు కూడా విడుదల చేయడం జరిగింది. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అనగా యూజీసీ నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనగా నెట్ రెండు వేల ఇరవై మూడు పరీక్షా ఫలితాలు శుక్రవారం విడుదలయ్యాయి. పరీక్షకు హాజరైన అభ్యర్థులు అప్లికేషన్ నంబర్, పుట్టిన తేదీ వివరాలతో పాటు సెక్యూరిటీ పిన్ ను అధికారిక వెబ్సైట్ లో నమోదు చేసి ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. కాగా దేశవ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్, కాలేజీల్లో లెక్చరర్ గా పనిచేయుటకు అర్హత సాధించేందుకు జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కోసం యూజీసీ నెట్ పరీక్షను ఎన్టీఏ ప్రతి ఏటా రెండు సార్లు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. గతేడాది డిసెంబర్ ఆరు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో యూజీసీ నెట్ పరీక్షను నిర్వహించింది. మొత్తం ఎనభై మూడు సబ్జెక్టులో ఈ పరీక్ష జరిగింది. దేశవ్యాప్తంగా రెండు వందల తొంభై రెండు నగరాల్లో పరీక్ష జరిగింది. దాదాపు తొమ్మిది లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది అభ్యర్థులు యూజీసీ నెట్ పరీక్షకు హాజరయ్యారు. తొలుత నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం జనవరి పదవ తేదీన ఫలితాలు విడుదల కావాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్, చెన్నైలో పరీక్షను మళ్లీ నిర్వహించడం మూలంగా ఫలితాల వెల్లడి వాయిదా పడింది. తాజాగా ఫలితాలు విడుదల కావడంతో విద్యార్థులు స్కోర్ కార్డును డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం లభించినట్టు అయింది. మరి ఎవరైతే యూజీసీ నెట్ పరీక్ష రాశారో అటువంటి వారు మీ యొక్క ఫలితాలను యూజీసీ నెట్ కు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ లో చెక్ చేసుకోవచ్చు.
ఇక పది మంది లోపు విద్యార్థులున్న ఎయిడెడ్ పాఠశాలల వివరాలు పంపండి, విద్యాశాఖ జాయింట్ డైరెక్టర్ ఆదేశం. పది మంది లోపు మరి విద్యార్థులు ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాల వివరాలు పంపాలని పాఠశాల విద్యా జాయింట్ డైరెక్టర్ పార్వతి కోరారు. ఈ మేరకు రాష్ట్రంలోని రీజనల్ జాయింట్ డైరెక్టర్లు జిల్లా విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో ప్రస్తుతం పనిచేస్తున్న ఐదు వందల తొంభై ఐదు ఎయిడెడ్ పాఠశాలలకు పది మందిలోపు విద్యార్థులున్న పాఠశాలల వివరాలను సిద్ధం చేసి ఈ నెల ఇరవై రెండవ తేదీలోపు పంపాలని ఆదేశించారు. అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులు ఆ పాఠశాలలపై చర్యలు తీసుకుని రిపోర్ట్ పంపాలని కోరారు. ఇక మాతృభాషల్లో పాఠ్యాంశాలు అందుబాటులో ఉంచండి, కేంద్రం. విద్యార్థులు తమ మాతృభాషల్లో చదువుకోవడానికి అవకాశం కల్పిస్తూ పాఠశాల ఉన్నత విద్యాస్థాయి కోర్సులకు సంబంధించిన పాఠ్యాంశాలను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో పేర్కొన్న అన్ని భారతీయ భాషల్లో అందుబాటులో ఉంచాలని కేంద్ర విద్యాశాఖ పేర్కొంది. ఈ మేరకు అన్ని పాఠశాలలు ఉన్నత విద్యా నియంత్రణ సంస్థలైన U G C, A I C T E, N C R T, N I M S, IGNOU, I I T, central యూనివర్సిటీలు, ఎన్ఐటీలకు ఆదేశాలు జారీ చేసింది. వచ్చే మూడేళ్లలో అన్ని కోర్సులకు సంబంధించిన పాఠ్యాంశాలను మాతృభాషల్లో అందుబాటులో ఉంచాలని స్పష్టం చేసింది. దేశంలోని విద్యా వ్యవస్థలో ప్రతి స్థాయిలో బహుభాషా మాధ్యమాన్ని ప్రోత్సహించడానికి నూతన విద్యా విధానం చేసిన సిఫారసుల మేరకు ఈ ఉత్తర్వులు జారీ చేసినట్లు విద్యాశాఖ తెలిపింది. దీనివల్ల విద్యార్థులకు మాతృభాషల్లో చదువుకునే అవకాశం లభిస్తుందని, తద్వారా వారిలో అభ్యాస సామర్థ్యం పెరుగుతుందని వెల్లడించింది. నేడు నవోదయ ప్రవేశ పరీక్ష. తెలుగు రాష్ట్రాల నుంచి మూడు పాయింట్ పదహైదు లక్షల మంది దరఖాస్తు. రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాట్లు పూర్తి. నేడు జవహర్ నవోదయ ప్రవేశ పరీక్ష. జవహర్ నవోదయ విశ్వవిద్యాలయంలో మరి ఆరవ తరగతిలో ప్రవేశానికి గాను శనివారం ఉదయం పదకొండున్నర నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర గంటల వరకు పరీక్ష నిర్వహిస్తున్నట్టు మరి ప్రిన్సిపాల్ తెలిపారు. కాకినాడ జిల్లాలో పదహైదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పదహైదు, తూర్పు గోదావరి జిల్లాలో ఏడు కేంద్రాల చొప్పున ఉమ్మడి జిల్లాల్లో మొత్తం ముప్పై ఏడు కేంద్రాల్లో పరీక్ష నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ఈ పరీక్షకు అభ్యర్థులు హాజరవుతున్నారు. హాల్ టికెట్లను ఆన్లైన్ లో డౌన్లోడ్ చేసుకోవాలని అన్నారు. ఇద్దరు తెలుగు చిన్నారులకు ప్రధానమంత్రి బాల పురస్కారాలు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది మంది చిన్నారులకు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకటించింది. ఇందుకు తెలంగాణ నుంచి కళలు సంస్కృతి కేటగిరీలో పెండ్యాల లక్ష్మీప్రియ, ఆంధ్రప్రదేశ్ నుంచి క్రీడల విభాగంలో ఆర్ సూర్యప్రకాష్ ఎంపికయ్యారు. ఈ నెల ఇరవై రెండున విజ్ఞాన్ భవన్ లో జరిగే కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వీరికి అవార్డులు ప్రదానం చేస్తారు. ఇరవై మూడున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వీరితో సంభాషిస్తారు. ఇరవై ఆరున ఢిల్లీలోని కర్తవ్య పథ్ లో జరిగే రిపబ్లిక్ డే వేడుకల్లో ఈ చిన్నారులు పాలు పంచుకుంటారు. గ్రామీణ విద్యార్థులు చదవలేకపోతున్నారు, లెక్కలు కూడా చేయలేకపోతున్నారు. ఏఎస్ఈఆర్ రెండు వేల ఇరవై మూడు నివేదికలో వెల్లడి. తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థులు చదవలేకపోవడంతో పాటు గణితంలోనూ చాలా వెనకబడి ఉన్నారు. Annual status of education report రెండు వేల ఇరవై మూడు నివేదికను కేంద్రం బహిర్గతం చేసింది. దేశంలోని ఇరవై ఆరు రాష్ట్రాల్లోని ఇరవై ఎనిమిది జిల్లాల్లో నిర్వహించారు.
పిల్లలు ప్రతిభ చాటుదాం. ఇరవై మూడున ఈఈఎంటి పరీక్ష, విజేతలకు నగదు బహుమతులు. ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థుల ప్రతిభను ప్రోత్సహించేందుకు A P Educational Epiphany Merit Test E E M T సంస్థ విద్యార్థులకు ఏటా ప్రతిభా పరీక్షలు నిర్వహిస్తోంది. ప్రభుత్వ పాఠశాలలోని ఏడు పది తరగతుల విద్యార్థులకు ఆన్లైన్ లో ఈ ఉచిత పరీక్ష జరుగుతుంది. దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు ఈ నెల ఇరవై మూడున ప్రిలిమ్స్, ముప్పై ఒకటిన మెయిన్స్ పరీక్షను కోడ్ తంత్ర సాఫ్ట్వేర్ ద్వారా నిర్వహించనున్నారు. ఏడు పది తరగతుల విద్యార్థులకు అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం డిసెంబర్ లో పూర్తయిన సిలబస్ పై ఎనభై శాతం, జనరల్ నాలెడ్జ్ పై ఇరవై శాతం ప్రశ్నలు ఇస్తారు. గణితం, సైన్స్, సోషల్ సిలబస్ పై ప్రశ్నలుంటాయి. తెలుగు, ఆంగ్ల మీడియంలో ఈ పరీక్షలు ఉంటాయి. మెయిన్స్ పరీక్షలో యాభై శాతం మార్కులు పైబడిన వారికి మాత్రమే బహుమతులకు పైబడి ఎంపిక చేస్తారు. ప్రిలిమ్స్ రాసే వారికి ఈ నెల ఇరవై మూడున, మెయిన్స్ ముప్పై ఒకటిన నిర్వహిస్తారు. ఇందుకోసం మాక్ ప్రాక్టీస్ పరీక్షలు ప్రిలిమ్స్ ఇరవైన, మెయిన్స్ ఇరవై ఏడున ఆన్లైన్ లో నిర్వహిస్తారు. విజేతలకు నగదు బహుమతులు. రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై రెండు మంది విజేతలకు నగదు బహుమతులు అందించనున్నారు. రాష్ట్ర స్థాయిలో పదో తరగతి ప్రథమ బహుమతిగా ముప్పై వేలు, ద్వితీయ బహుమతిగా ఇరవై ఐదు వేలు, తృతీయ బహుమతిగా ఇరవై వేలు, ఏడవ తరగతి విద్యార్థులకు వరుసగా ఇరవై వేలు, పదహైదు వేలు, పదివేలు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచిన వారికి అందజేస్తారు. జిల్లా స్థాయిలో నగదు బహుమతి అందిస్తారు. మండల స్థాయిలో విజేతలకు ప్రశంసా పత్రం, మెడల్స్ ఇస్తారు. ఈఈఎంటి ఇరవై నాలుగు పరీక్షలకు సంబంధించి మరింత సమాచారానికి six three zero three two nine three five zero two nine triple six seven four seven double nine six ను సంప్రదించవచ్చని స్టేట్ కోఆర్డినేటర్ నబీ తెలిపారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.